హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో పాయ షేర్వా ఎలా చేయాలో చూసేద్దాం. టేస్టీ టేస్టీ పాయ షేర్వా చేసుకుందామండి, చూసేద్దాం రండి. ఇలా పాయ తెచ్చుకొని నీట్గా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నానండి నేను. ఇలా కడిగి పెట్టుకున్నాను. ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకున్నానండి. టమాటో, కాజు తీసుకున్నాను, బాదం, కొద్దిగా కొబ్బరి తీసుకున్నానండి, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, హోమ్ మేడ్ గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, కారం, మిరియాల పొడి తీసి పెట్టుకున్నానండి నేను. తెల్లగడ్డ అల్లం పేస్టు మిక్సీ జార్లో ఇవి మూడు వేసి మిక్సీ పెట్టేద్దామండి. కొత్తిమీర, పుదీనా కూడా వేసేద్దాము, పచ్చిమిర్చి, కుక్కర్ పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆనియన్ వేసి బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందాము. తెల్లగడ్డ అల్లం పేస్టు పచ్చి వాసన పోయే వరకు నూనెలోనే ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా, పసుపు, కారము, ధనియాల పొడి, మిరియాల పొడి వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. మిక్సీ జార్లో మసాలా కూడా వేసేద్దాము. టమాటో అంతా కలిపి కొంచెంసేపు ఉడికించుకుందామండి. టమాటో మెత్తగా ఉడకాలి. ఉప్పు వేసుకుందాము. ఇలా బాగా మెత్తగా ఉడికించుకున్నానండి. పాయ ఎత్తి వేసేద్దాము. కొంచెంసేపు ఇలా బాగా ఉడికించుకుందామండి. వాటరు ఒక 2 గ్లాసుల వరకు వేసుకోవాలండి. కొంచెం ఎక్కువే వేసుకోవాలి వాటరు.
ఒక 8 విజిల్ వరకు పెట్టేద్దామండి. ఇలా టేస్టీ టేస్టీ పాయా షేర్వా రెడీ అయిపోయిందండి. ఇలా మెత్తగా బాగా ఉడికిపోయిందండి. ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చపాతీ కానీ అన్నంలో కానీ బాగుంటుందండి టేస్టు. పాయా షేర్వా రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.